ఓసిని విరాటో, గిదెక్కడి బ్యాటింగే, నీ ఎవ్వగడ సెంచరీకి స్పేసే లేదు. కానీ నువ్వు క్రియేట్ చేసుకుని సెంచరీ సప్పరించిన విధానం ఉంది చూడు, సూపరే. ఏ గిది నాకు కొత్త నా తీయే రోహితు, గీ పాకనేళ్లకు గా జింబాబ్వే పిల్లలెట్టను, నాకు గీ పాకనేళ్ళు గంతే మినిమం ఉంటది మరి. యా మాట కా మాటనే విరాటో, గిప్పుడు అనిపిత్తాందే. అందరితో మాదిరి గీ తీటనాయలతో కూడా యా ఆట ఫోన్ పే గూగుల్ పే సిరీస్లు ఆడేదుంటే ఈ పాటికి గా నూరు సెంచరీలు కంప్లీట్ అయ్యి మూడేళ్ళు అవుతుండేనే. ఎస్, ఎన్నో సెంచరీలు జోపినా చూసినా గాని గిసువంటి సెంచరీని మాత్రం యాడ జుల్లేనే విరాటో. అరే జోపాల్సింది ముప్పై ఒకటి, నీ సెంచరీకి కావాల్సింది ఇరవై. గిసువంటి సిచ్యువేషన్లో మన అయ్యర్ ఫోర్ కొట్టి అవుట్ అయినాడు. మన హార్దిక్ వచ్చిన నుంచి ఊపుతూనే ఉన్నాడు. సరే హార్దిక్ అవుట్ అయినాడు, ఇంకా సెంచరీ సింపుల్గా అయితే తీ అనుకుంటే వానిగాన్లు వరుస పెట్టి వైడ్లు ఎత్తున్నారు. అయినా కూడా సెంచరీ చప్పరించినావు చూడు, సూపరే విరాటో. ఏ గిదిగాదే గంభీర్ బై సెంచరీ అంటే, అసలు సిసలు సెంచరీ అంటే ఎట్లుంటుందో గా రేలంగి మామలతో మ్యాచ్ ఉంది కదా, గాడ చూడు కథ ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉంటది. నీ ఎవ్వగి విరాటు మాతో మ్యాచ్ అంటే నాలుగైదు వయాగ్రాలు వేసుకుని వస్తున్నాడా ఏంది? లేకపోతే ఏంది ప్రతిసారి లేపుకొని లేపుకొని సప్పరిస్తాడు, మ్యాచ్ని లాగెత్తాడు, సప్పరిస్తాడు, మ్యాచ్ని గెత్తాడు, రిపీటు, సప్పరిస్తాడు, మ్యాచ్ని లాగెత్తాడు, రిపీటు. నీ ఎవ్వ మా పాలిట మిట్ట మీద మిండగాన్లగా తగులుకున్నాడు. ఎస్, నిజంగంటే ఫస్ట్ టైం ఇజ్జతి వీకిందివే. యా మొగం పెట్టుకుని ఊరుకు పోవాలనో బొత్తిగా అర్థం కాకుంది. ఇంతకు మన ఒనిగాన్ల ఊర్లో అడుగు పెట్టనిస్తారంటవా? ఏ ఎందుకు రానియరన్నా, మనమేమన్నా వన్ సైడ్గా బిస్కెట్ అయినామనే మ్యాచ్ని లాస్ట్ దాకి గినం సుత్తివి కదనే లాస్ట్ రన్ను దాకా విరాట్ అన్న సెంచరీని ఎట్టాపినామో. సో మ్యాచ్ పీకిన మన ఓనిగాన్ల మనుషులను గెలుచుకొని తీయే బుగులు వడాకు రానిత్తార్తి. వారని ఏంది తమ్ముడు మ్యాచ్ని లాస్ట్ దాకా ఎగ్గినామా? అరే ఇంకా నలభై ఐదు బాల్ మిగిలినేరా బాబు. వా ఏమంటున్నావులే, గా విరాట్ సెంచరీ జోపిండేది లాస్ట్ బాల్కి ఫోర్ కొట్టి కాదు. నైనా బాబరు పొద్దు మూకులుగా విరాట్ స్కోర్నే చూస్తా అంటే ఎట్టలే. పక్కన ఎన్ని ఓవర్లున్నాయి ఎన్ని పుల్లలు ఉన్నాయి చూసేది లేనా? మన దేశల్లా సెంచరీ చెత్తాడా చెయ్యడా అని పెడితే గిట్టనే ఉంటది మరి సంసారం. ఒరే పొట్టోడా, మీరే కాదు తీవే, యావత్ ఇండియా మొత్తం మ్యాచ్ జరుగుతున్నంత సేపు ఎన్ని ఓవర్లలో గెలిచినాం ఎన్ని బాలు మిగిలినాయని బొత్తిగా దేకను కూడా దేకలే గడమ. నీ అవ్వ మ్యాచ్ వీకిన దానికన్నా గీ విరాట్ సెంచరీని ఆపలేనందుకే ఎక్కువ బాధ అవుతాందివే. ఆ గందుకే నా తొంభైలో ఉన్నప్పుడు వరుస పెట్టి వైడ్లేసిండేది ఊకే కాదు. ఒరే ఉత్తముతోడా, ఇంకో ఐదారు వైడ్లు వేసింటే ఏమైతుండేలే, ఏమన్నా అరిగిపోతుంటివే. ఆ గప్పుడు మనకదురుతుండేన్నా, ఫ్యాన్స్ గ్రౌండ్లోనే పాతి పెడుతుండ్రి. నీ యవ్వ పెద్ద జాంటి రోడ్స్ లెక్క కింద మీద పడి బాలు పడితివి. అరే ఒక్కట నేర్చి పెట్టింటే పని అవుతుండే కదనే. ఎస్ కరెక్టే వ్యాగ్, ఇప్పుడు అర్థమైతాంది, I did a mistake. Yeah మాట కా మాట వ్యార్దికో, నీ క్రీడా స్ఫూర్తికైతే హ్యాట్సప్ తమ్ముడు. వానిగాన్లు అప్పీల్ చేయకున్నా అంపేర్ గాడు అవుట్ ఇయ్యకున్నా నిజాయితీగా అవుట్ అని ఒప్పుకొని వచ్చినావు, సూపర్ తమ్ముడు. ఏ యాదో గట్ట కలిసి వచ్చింది తీయ రోహితో, లేకుంటే మన విరాట్ సెంచరీ అయ్యేదే కాదు.
నైనా హార్దికో, నీకున్న టెంపర్కి నేను సెంచరీ మీద ఎప్పుడూ ఆశలు ఇడిచిపెట్టుకున్నావే. Anyhow thank you so much తమ్ముడు. విరాటో నాకు చేతులు తుల తుల అంటే వచ్చి గుల్లియమంటే నాతో బొత్తిగా కాదు. ఇంకో రెండు జపరిచింటే ఇవాళ సోషల్ మీడియా మొత్తం సినిగిపోతుండేనే. వామ్మో నీ ఎవ్వ ఫస్ట్ టైంకి పాకునాయనలకు నన్ను అవుట్ చేసినందుకు thanks చెప్పాలనే. అరే యాజ్ ఏ డిప్యూటీ కెప్టెన్గా కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తూ ఇవాళ కూడా నలభై పైన జపరిచిన నీ ఎవ్వ ఎవరు గుర్తిత్తలేరేందే. వారిని గిడ మన కుల్దీప్ మూడు పుల్లలు వీకినాడు, మన హార్దికు రెండు పుల్లలు. నేను హాఫ్ సెంచరీ సప్పరిచిన. ఇవన్నీ మన కెరటం సప్పరిచిన సెంచరీ ముందు కనుమరుగైపోయినాయి తీవే. గడ అన్న ఇంపాక్ట్ గట్టుంది, మళ్ళా ఏం చేస్తావు? బెటర్ లక్ నెక్స్ట్ టైం తీ. అవునే రోహిత్, నాకు అర్థం కాదు, ఇంకా నువ్వు టాసులు గెలిచావా? అరే గా తెల్లనాయల మీద మూడు వన్డేలలో మూడు టాసులు ఓడిపోయినావు. ఇప్పుడు కూడా ఆడిన రెండు మ్యాచ్ల్లో రెండు టాసులు ఓడిపోయినావు. గిట్టనే గానైతే రంగరంగ చాలా తిప్పలు తిప్పలు అవుతుంది చూడి. ఓసిని మ్యాచ్లు గెలిచాలా గాని టాసులు ఎందుకే? టాసులు గెలిచినా ఓడిపోయినా మ్యాచ్లు మాత్రం పక్కా గెలుస్తాం తీ. ఈ తూరి నీ కోచింగ్లో గీ ఛాంపియన్ ట్రోఫీ కన్ఫర్మ్ తీయే, బుగులు వడాకు. అవునే రిజ్వాన్ అన్నో, టాస్ అంటే యాదుకొత్తాంది. గీడ టాస్ గెలిస్తే సగం మ్యాచ్ గెలిచినట్టే కదన్నా. ఏం లాభమే వాని వాళ్ళకి ఏం కావాలన్నా గదే గాలబెడితివి. అరే మనం చేజింగ్ చేసింటే మనకి గీ తిప్పలు వచ్చేవే కాదు కదన్నా. నాయన తమ్ముడు ఫస్ట్ బ్యాటింగ్ చేసి మూడు యాభై జోపి వాని గాలను ప్రెజర్లో పెడదామనుకున్నావే, అనుకున్నది ఒకటే అయింది ఒకటి తీ. ఒరే రిజ్వానో, ప్రెజర్లో పెట్టాలి ప్రెజర్లో పెట్టాలి అని చెప్పి మరీ ఇంత ప్రెజర్ తీసుకుంటే ఎట్టలే. అరే నిన్నగాక మొన్ననే స్ట్రైక్ రేటు స్ట్రైక్ రేట్ అని నన్ను ఒకటే చేసుకున్నారు. గిప్పుడేమంటావు తమ్ముడు? ఎస్ కరెక్టే చూడే రిజ్వాన్ భాయ్, మనం బిస్కెట్ అనేది గిట్ట బెదవడుకుంటా భయపడుకుంటా గుల్లించుకుంటా గుల్లించుకుంటా ఆడినందుకే నీ ఎవ్వ వచ్చినా నుంచి సపరించింటే కథనే వేరే ఉంటుండే. కరెక్ట్ చెప్పినావు తమ్ముడు. గది సరే గాని యా మాట కా మాటనే బాబరు. అరే పాములు పట్టేటోడు పాము కాటికే బలైనట్టు అప్పటి వరకు వాటంగా కవర్ డ్రైవ్లు ఆడుతుంటివి. నీ ఎవ్వ నువ్వు గిట్టగా కవర్ డ్రైవ్కే బిస్కెట్ అవుతావని బొత్తిగా అనకలేనే. గది కూడా గా కున్ఫు పాండే దాంట్లో. I can't believe దిసే. ఒరే పొట్టోడా, నీకు ముందే చెప్పిన గా చేతబడులు అమ్మబడులు వర్కౌట్ కావురాని. నీ ఎవ్వన్నా టిప్స్ గానే తీసుకునంటే ఖచ్చితంగా మ్యాచ్ సునాయాసంగా గెలుతుండ్రి. సరే మ్యాచ్ గెలిచకున్న కనీసం గా విరాట్ సెంచరీనన్నా ఆపుతుండ్రి. మీ ఫ్యాన్స్ సగం కూలన్న అవుతుండ్రి. ఇప్పుడు చూడు ఏమైందో. ఎస్ కరెక్టేనే భువమ్మన్నా, I did మిస్టేకే. ఏడిగ్గా పొట్టోడి యాడనే ఏ డిస్టర్బ్ చేయకవే, ఇంకా ఏమిట్లా ఏం కాలేతి ఉండు, ఇప్పుడే పూజ స్టార్ట్ చేసిన. ఈ అలాగా రేలంగి మమ్మల్ని పిసికి పడేస్తాం. రేపు మీకు మా రెండు పాయింట్లు ప్లస్ రన్ రేటు ఎంత కావాలంటే గంత ఇస్తాం. గా ఇండియా గా రేలంగి మమ్మల్ని ఎట్టైనా బిసికెత్తది. దెబ్బకు సింపుల్గా మీరు సెమీస్కి పోతారు, ఏమంటావు? ఎస్ మీరు ఫైనల్కి వచ్చి గీ ఇండియాని పిసుకలేమంటే చెప్పరువే. ఈ అలాగే రేలంగి మమ్మల్ని పిసికెత్తాం, గా ఇండియా కూడా ఎట్టైనా పిసికెత్తది. మీరు మాకియ్యరి మీ రెండు పాయింట్లు ప్లస్ రన్ రేటు చాలు, మేము చూసుకుంటాం. ఫైనల్లో నాగిన డ్యాన్స్ చేసి రివెంజ్ కంప్లీట్ చేస్తాం తీ. ఓ సిని అబ్దుల్ కలాం ఏం చెప్పినాడో వినియాలకు తెలియదనుకుంటా. ఎనీహౌ వినియాలతో ఏం కాదు గాని విరాట్ అన్న ఫామ్లోకి వచ్చిన విధానం చూస్తే మటుకు ఛాంపియన్ ట్రోఫీ పక్కా మనదే అనిపిస్తాంది. ఫ్రెండ్స్ మీకేమనిపిస్తుందో కామెంట్స్ చేయండి, చూద్దాం ఎవరు ఎంత క్రేజీగా కామెంట్స్ చేస్తారో.